చాలా రోజుల తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి బయటికి వెళ్తున్నాము. అంటే చిన్న ట్రిప్ లాగా అనమాట. ఎక్కడికి వెళ్తున్నామో ఈ వీడియోలోనే చెప్పేస్తాను. మీకైతే అస్సలు సస్పెన్స్ పెట్టను ఇంతకు ముందు వీడియోస్ లాగా. ఇదిగో వీడున్నాడు కదా మా తమ్ముడు గాడు, వీడికి ఈ రోజు అన్నప్రాసన. 9 మంత్స్ వచ్చేసింది కదా, మరి మేము ఏదైనా తింటుంటే వాటి మీద ఎగబడిపోతున్నాడు తినేయడానికి. అందుకని అన్నప్రాసన చేయించేసేయడానికి సీతపల్లి తీసుకెళ్తున్నాం. భూమి తలకిందులు అయిపోయినా సరే మా అమ్మకి ముందు నెయిల్ పాలిష్ అవసరం. అప్పటికప్పుడు పెట్టుకుంటే ఏం డ్రై అవుతుందో ఏంటో, నాకైతే చాలా చిరాకు. ఇదిగోండి నేనైతే ఈ వర్షంలో వైట్ డ్రెస్ వేసుకున్నాను. అమ్మ ఎంత వెయ్యొద్దు వెయ్యొద్దు అని చెప్పినా వేసుకున్నాను. అక్కడ చూస్తే మొత్తం బురద బాడి. వాళ్ళు చెయ్యొద్దు అనే పని కదా, మనం కూడా చేసి చూపిస్తాము. అందులో నేను మొదటి రకాన్ని. అక్కడ చిన్నోడికి అన్నప్రాసన అయిపోయిన తర్వాత వెళ్ళిన వాళ్ళందరికీ అక్కడే తినేయడానికి చిన్నగా క్యాటరింగ్ లాగా చెప్పింది ఒక 30 మెంబర్స్ కి అలాగా మా తమ్ముడు వాళ్ళ అమ్మ. మా ఫ్యామిలీ ఎక్కువగా ఎండాకాలంలో ట్రిప్స్ వేయడం చూసాను, కానీ ఇది ఫస్ట్ టైం వర్షాకాలంలో ఆటో ట్రిప్, అది కూడా ఏజెన్సీ ఏరియా, పైగా ఫుల్ వర్షం. ఆ ఎక్స్పీరియన్స్ చాలా కొత్తగా ఉంది. సీతపల్లికి వెళ్లే దారిలో మధ్యలో కోరుకొండ ఊరు కూడా తగులుతుంది. అదిగోండి లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయముగా వెలిసిన కోరుకొండ కొండది. మంచిగా రెడీ అయిన తర్వాత ముఖం మీద వర్షం చినుకులు పడితే ఎంత చిరాగ్గా ఉంటుందో నాలాంటి వాళ్ళకే తెలుసు. మీకు కూడా చిరాకేనా? ఎందుకుండదు, మంచిగా రెడీ అయ్యి మంచిగా ఫొటోస్ దిగుదామంటే ఎక్కడ వర్షం చినుకులు పడిపోయి మొత్తం కరిగిపోతుంది. మా డాడీ కనుక మన జనరేషన్ లో పుట్టుంటే మంచి ఫోటోగ్రాఫర్ గానీ వీడియోగ్రాఫర్ గానీ అయిపోయి ఉండేవారు. ఎందుకంటే అంత పిచ్చి, వీడియోలు కూడా అలాగే తీస్తారనమాట. నేను ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నాకు పర్సనల్ గా వీడియోగ్రాఫర్ అంటే మా డాడీయే. మంచిగా ఎంతో ఓపికతో వీడియో మొత్తం తీసేవారు. సీతపల్లి ఎంటర్ అవ్వకన్నా ముందు మధ్యలో గోకవరం తగులుతుంది. గోకవరం నుంచి మొత్తం సీతపల్లి వరకు మొత్తం అంతా ఏజెన్సీ ఏరియా. ఆ కొండలు చెట్లు చుట్టుపక్కల ఏముండదు, తార్ రోడ్ తప్ప. ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి. Wait and watch. Like, share and subscribe for more videos. Bye guys, all is well.